ఛాంపియన్ ట్రోఫీ గెలిచిన తర్వాత rohit sharma తన రిటైర్మెంట్ గురించి వచ్చిన పుకార్లకు గట్టి దెబ్బ తగిలింది. ఈ ఏడాది మొదట్లోనే భారీ విజయాన్ని తమ ఖాతాలో వేసుకున్న టీమిండియా జట్టు మూడోసారి ఛాంపియన్ ట్రోఫీని rohit sharma సారథ్యంలోనే దక్కించుకోవడంతో క్రికెట్ అభిమానులతో పాటు విమర్శలకు, కెప్టెన్సీపై వస్తున్న వదంతులకు చెక్ పెట్టినట్టయింది. న్యూజిలాండ్పై నాలుగు వికెట్ల తేడాతో టైటిల్ విజయం తర్వాత rohit sharma ఇంకా రిటైర్ కావడం లేదని స్పష్టం చేశాడు. మ్యాచ్ అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో భారత్ కెప్టెన్ మాట్లాడుతూ, భవిష్యత్ ప్రణాళికలు భవిష్యత్తులోనే నిర్ణయించబడతాయి, ప్రస్తుతానికి ప్రతిదీ యథావిధిగా కొనసాగుతుందన్నాడు. ఛాంపియన్ ట్రోఫీ తర్వాత రిటైర్ కాకపోవడం ద్వారా rohit sharma రెండు వేల ఇరవై ఏడులో జరిగే వన్డే ప్రపంచ కప్ వరకు జట్టులోనే ఉండాలని కోరుకుంటున్నట్లు స్పష్టం చేశాడు. ఫైనల్లో డెబ్బై ఆరు పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికైన రోహిత్ మ్యాచ్ తర్వాత మాట్లాడుతూ, మేము టోర్నమెంట్ అంతా మంచి క్రికెట్ ఆడాము. మీరు కోరుకున్న ఫలితాన్ని పొందడం గొప్ప అనుభూతి. దూకుడుగా ఆడటం నాకు సహజం కాదు, కానీ నేను నిజంగా అలా చేయాలనుకున్నాను అన్నాడు. టీమిండియా ఛాంపియన్ ట్రోఫీ విజేతలైన తర్వాత ఒక్కసారిగా ధనవంతులైంది. ఛాంపియన్ ట్రోఫీ గెలిచిన వెంటనే డబ్బు వర్షం కురిసింది. చాలా కోట్ల రూపాయలు వచ్చాయి. ట్రోఫీ విజేత జట్టుకు ప్రైజ్ మనీ ఇరవై కోట్లు రావడం మరో విశేషం. మీరు ఏదైనా భిన్నంగా చేస్తున్నప్పుడు మీకు జట్టు నిర్వహణ మద్దతు ఉండాలి. నేను మొదట రాహుల్ ద్రావిడ్తో మాట్లాడాను, ఇప్పుడు గౌతమ్ గంభీర్తో కూడా మాట్లాడాను. నేను నిజంగా దీన్ని చేయాలనుకున్నాను. ఈ సంవత్సరంలో నేను వేరే శైలిలో ఆడాను. ఇప్పుడు మేము ఈ శైలితో ఫలితాలను పొందుతామని హిట్ మ్యాన్ తెలిపాడు. రోహిత్ కెప్టెన్సీలో గత సంవత్సరం వెస్టిండీస్లో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ను భారత్ గెలుచుకుంది. దీని తర్వాత Rohit, Virat Kohli T twenty format నుంచి రిటైర్ అయ్యారు. అటువంటి పరిస్థితిలో ఛాంపియన్ ట్రోఫీ తర్వాత రోహిత్ ఇలాంటి నిర్ణయం తీసుకోవచ్చని ఊహాగానాలు వెలువడుతున్నాయి. నిర్ణయం ఏదైనా సరే ఫైనల్కు ముందు విలేకరుల సమావేశానికి హాజరు కాకుండా శుభ్మన్ గిల్ను పంపాలని కెప్టెన్ rohit sharma తీసుకున్న నిర్ణయం కూడా దీనికి ముడిపడి ఉంది. మేము సీనియర్లు. ఛాంపియన్ ట్రోఫీ గెలిచిన తర్వాత విరాట్ కోహ్లీ గర్జించాడు. ఛాంపియన్ ట్రోఫీ విజయాన్ని అద్భుతంగా అభివర్ణించాడు. ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో తమ జట్టు మెరుగైన భారత్ జట్టు చేతిలో ఓడిపోయిందని న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ Santner అంగీకరించాడు. ఇది మంచి టోర్నమెంట్ అని మ్యాచ్ అనంతరం జరిగిన అవార్డు ప్రదానోత్సవంలో శాంట్నర్ అన్నారు. మేం కఠినమైన సవాలును ఎదుర్కొన్నామని న్యూజిలాండ్ ప్లేయర్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ టోర్నమెంట్కి దోహదపడ్డారు. వేర్వేరు సమయాల్లో తమ పాత్రను పోషించారు. అయితే టీమిండియా దూకుడుకు ముందు కివీస్ ప్లేయర్లు తట్టుకోలేకపోయారని అంగీకరించారు. మేం బాగా బౌలింగ్ చేశాము, కానీ పవర్ ప్లేలో కొన్ని వికెట్లు కోల్పోయాయని టీమిండియా స్పిన్నర్లు చాలా బాగా రాణించారు. వాళ్ళు ప్రపంచ స్థాయి బౌలర్లు అంటూ కితాబిచ్చాడు. తమ జట్టు ఇరవై నుంచి ఇరవై ఐదు పరుగులు తక్కువ చేశామని ఓటమికి గల కారణాలని వెల్లడించాడు.